Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number 7095626508. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. అద్దంకి నియోజకవర్గం కొరిశపాడు మండలంలోని పిచ్చుకల గుడిపాడు గ్రామంలో కాపునాడు వ్యవస్థాపకులు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ కార్యక్రమం ఏర్పాటు జరగ్గా ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు, ప్రకాశం జిల్లా లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ వరికూటి నాగరాజు, అలాగే ప్రముఖ కాపు నాయకులు దాసరి రాము, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు సుంకర సాయిబాబు హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. వీరిని నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
5 రాష్ట్రాల్లో మారుమూల ప్రాంతాలకు కూడా ఎవరు పిలిచినా నేనున్నాను అని అంటూ వస్తున్న పెద్దలు దాసరి రాము గారికి, అలాగే మరి యొక్క పెద్దలు అంటే 7 పదుల వయసులో కూడా సాయంత్రం 8 తర్వాత కూడా అంతే ఓపికగా ఉండి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు సుంకర సాయిబాబా గారికి, అలాగే ప్రకాశం జిల్లాలోనే జనసేన పార్టీ తరఫున ఏకైక కార్పొరేటర్ మల్గా రమేష్ గారికి, అలాగే మనతోటి పెద్దలు గుంటూరు జిల్లా నుంచి ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలు, అలాగే సర్పంచ్ గారికి, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన గ్రామ రంగా గారి యూత్కి, అలాగే గ్రామ కమిటీ సభ్యులకు, గ్రామస్తులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ఎవరు పేరు చెబితే ఎక్కడ సమస్య ఉన్నా ఆ రోజుల్లో అంటే కమ్యూనికేషన్ లేని, కమ్యూనికేషన్ అంటే ఫోన్లు కానీ సెల్ ఫోన్స్ కానీ లేని కాలంలో ఒక్క పిలుపుతో జైల్లో ఉండి సుమారు 10 లక్షల పైచీలకు అంటే 80వ దశాబ్దపు కాలంలో ఒక్క చోటకి చేర్చగలిగిన ఒక గొప్ప మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు.